అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఉదయం లేచేసరికి మబ్బుగా అనిపిస్తోందండి. రాత్రి నాలుగు చినుకులు కూడా పడినట్లున్నాయి. ఈ క్లైమేట్ అంతా కూడా అదో రకంగా ఉంటుందండి. నిన్న చూస్తే ఈ టైంకి బయటకు వచ్చి చూస్తే మొత్తం మంచుతో కప్పేసేసి ఉంది. ఇవాళ చూస్తే మబ్బుగా ఉంది. రాత్రేమో వర్షం పడింది. అంటే ఒకే సీజన్లో ఇన్ని రకాలు కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు వర్షం పడితే పంటలకు కూడా చాలా దెబ్బ అంటండి. కానీ అడపాదడపా వర్షం పడుతూనే ఉన్నది. క్లైమేట్ రకరకాలుగా మారిపోతూ ఉన్నది కదండి. దానికి మన చేతుల్లో ఏమీ ఉండదులేండి. కాకపోతే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన చేతుల్లో ఉంటుందండి. అలానే నాకు ఉదయమే ఈ చిలకల డ్యూటీ ఒకటి ఉంటుందండి. నేను ఈరోజు ఊరు వెళ్ళే ప్రయాణం అనమాట. ఊరు వెళ్తున్నాను అనంటే ముందు ఈ చిలకలకు ఫుడ్డు ఇవన్నీ కూడా పైన రెడీగా పెట్టేసేసి వెళ్తాను. నేను లేనప్పుడు మా మరిది గారు చిలకలకు ఆహారం వేస్తూ ఉంటారు. కాకపోతే అవి అందుబాటులో ఉంటే ఈజీగా వేస్తారనే ఉద్దేశంతో మళ్ళీ ఎక్కడున్నాయి ఏంటి ఏ బస్తాలో బియ్యం ఇవన్నీ ఆయనకి పెద్ద తెలియదు అనమాట. డబ్బాలో నింపేసి పెట్టేసేస్తే శుభ్రంగా ఆ చిలకలకి ఫుడ్ వేస్తూ ఉంటారు. ఇక నేను వెళ్ళేసరికి చూడండి చిలకలన్నీ గప్చిప్పుని తింటూ ఉన్నాయి. ఎన్ని ఎగిరిపోయినాయి. ఇలా ఫీడర్ల మీద అంటే చిలకలు ఒక పదో ఇరవయో అట్లానే వస్తాయండి. నేల మీద వేస్తాను అనమాట, బియ్యం చల్లేసేస్తాను. అప్పుడు మాత్రం వందల కొద్దీ వస్తాయి. ఎట్లయినా ఇప్పుడు ఈ మధ్య కాలంలో చిలకలు తగ్గినాయండి. ఒక యాభై అరవై అంతే వస్తున్నాయి. మొన్నటి వరకు అయితే ఓ రెండు వందల చిలకల వరకు కూడా వచ్చాయి. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు పంట మీద బాగా ధాన్యం ఉంటుందన్నమాట అండి. వాటికి ఆహారం బాగా దొరుకుతాయి అన్నమాట. అందుకనే ఇక ఇళ్ళ దగ్గరికి రావన్నమాట. కానీ మన ఇంటికి పర్లేదు బాగానే రోజుకి దిగువన ఒక ఇరవై చిలకలు వస్తున్నాయి. పైకి ఎప్పుడు ఇంక పైన అయితే టైం ఏమి ఉండదండి, అవి అలా తిరుగుతూనే ఉంటాయి. అందున ఊరు కూడా వెళ్తున్నాను కదండి, వీటికి ఫుడ్ అన్నీ కూడా అంటే చిలకలకి గోవులకి ఫుడ్ అరేంజ్ చేసేసి వెళితే నాకు సంతృప్తిగా ఉంటుందండి. ఒకటికి పదిసార్లు అందరికీ చెప్పి వెళ్తూ ఉంటాను అనమాట. ఏమండి అప్పుడే మబ్బేసింది, అప్పుడే ఎండ చూడండి పెళ్ళ పెళ్ళలాడుతూ వచ్చేసేస్తుంది. క్లైమేట్ అయితే అన్ఈవెన్గా ఉన్నదన్నమాట అండి. ఇక ముందైతే ఈ పనులన్నీ చూసుకుని నా స్నానపానాదుల కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేశానండి. క్లైమేట్ ఎలా ఉన్నా అంటే వాతావరణం రకరకాలుగా మారుతూ ఉన్నదనుకోండి, ఆ మార్పులన్నీ కూడా చూపించేది మన స్కిన్ మీదేనండి. సమ్మర్ అనుకోండి చెమట పొక్కులు వచ్చేసి ట్యాన్ అయిపోతూ ఉంటాము. అలానే శీతాకాలం అనుకోండి ఇక చెప్పక్కర్లేదు, మొత్తం ఏదో చేపకు పులుసులు ఉడతాయి చూడండి, ఆ టైపులో కొందరికైతే అట్లా కూడా ఉంటుంది. ఏమాత్రం స్కిన్ కేర్ తీసుకోలేదనుకోండి బాగా పగిలిపోయి స్కిన్ బాగా దెబ్బతినే అవకాశం ఉంటుందన్నమాట అండి. పైగా మనం వయసు పెరుగుతున్న కొద్దీ మరి ఇంకొంచెం జాగ్రత్త తీసుకోవాలి. నేనైతే మాత్రం ఎనీ సీజన్ క్యూ స్కిన్ కిట్నే వాడుతూ ఉన్నానండి.
అంటే ఇందులో మనకి అన్ని రకాలు వచ్చేస్తాయి. అంటే సన్ స్క్రీన్ వచ్చేస్తుంది, తర్వాత మాయిశ్చరైజర్ వస్తుంది, అట్లనే మనకి ఏమన్నా జస్ట్ పిగ్మెంటేషను ఇటువంటివి ఉన్నాయి అనుకోండి, దానికి సంబంధించి వచ్చేస్తుంది. నైట్ క్రీమ్ ఒకటి వస్తుంది. అంటే మన ప్రాబ్లం ఏదైతే దానికి కిట్ పంపిస్తారు కదా, మనం మన ఫోటోని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫో ఫోటోని మన ఫేస్ని స్కాన్ చేసి మన ఫేస్కు ఉన్న ప్రాబ్లంకి సరిపడా కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారనమాట. మనకి క్యూర్ స్కిన్లో ఉన్న బ్యూటీ అదే అనమాట అండి. ఏది పడితే అది మనం రుద్దేయకుండా మన స్కిన్కి అవసరమైన కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తే ఇట్లా కిట్ మనకు వస్తుందండి. ఈ కిట్ కూడా మనకి మూడు నాలుగు నెలలు ఈజీగా వస్తుందండి. ఇదిగోండి నాకు వచ్చినాయి ఈ నాలుగు వచ్చినాయి కదా. ఈ నాలుగు రెగ్యులర్గా రోజు వాడేయాలి అని ఏం లేదండి. ఇప్పుడు ఎండలో ఎండలోకి వెళ్తున్నాను, కొద్దిగా ఎండ పొడకి వెళ్తున్నాను అనుకోండి, ఇది సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేస్తాను. అట్లనే స్నానం చేసిన వెంటనే కొద్దిగా మాయిశ్చరైజర్ రాసుకున్నాం అనుకోండి, స్కిన్ కొంచెం మెత్తగా ఉంటుంది. అంటే మామూలుగా రెగ్యులర్గా అనుకోండి సన్ స్క్రీన్ లోషను, మాయిశ్చరైజరు ఇటువంటివి ఉన్నా మన ప్రాబ్లంకి సరిపడా అది కంపల్సరీ ఉంటుందండి. ఏ ప్రాబ్లం అయితే ఉన్నదో అది. నాకు అనుకోండి సపోజు ఈ పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి వాడటం బిగించేశాను. మీ అందరికీ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అమ్మో ఏమంటే పిగ్మెంటేషన్ స్టార్ట్ అయిందంటే మానటం మాత్రం చాలా కష్టమండి. నాకు ఏంటో అదృష్టవశాత్తు బాగానే ఇంకా పెరగలేదు. అంటే మనం కేర్ తీసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది కదండి. నా క్యూ స్కిన్ బాగానే పడిందండి. అందుకనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట, కిట్టు అవ్వంగా కిట్టు నేను తెప్పించుకుంటూ ఉంటాను. ఎందుకంటే కిట్టు కూడా పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయలండి. అంటే మనకి మూడు నెలలు వస్తుంది కాబట్టి పర్వాలేదు, ఆ రేటుకి పర్వాలేదు. అన్నిటికీ మించి డాక్టర్ సజెస్ట్ చేసిన కిట్ కాబట్టి మనం చక్కగా ధైర్యంగా యూజ్ చేయొచ్చు అనమాట. నేను ఒక రెండేళ్ళు, one and half year, two years అవుతుందేమోనండి అప్పటి నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను. పిగ్మెంటేషన్ కూడా లైట్ అయిపోయింది, పెరగలేదనమాట. మనకి సూట్ అయిందా లేదా అన్నది మనకు అర్థమైపోతుంది. మీరు కూడా ఏంటంటే ఏదన్నా ఒక ప్రాబ్లం ఏదన్నా ఉందనుకోండి, ఫేస్కి ఏదన్నా రైజ్ అవుతుంది అంటే ముందే జాగ్రత్త పడండి. నేను డిస్క్రిప్షన్లో CureSkin app ఇస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకుని ఒక కిట్ తెప్పించుకుని చూడండి. మీకు సూట్ అయిందనుకోండి చక్కగా కంటిన్యూ చెయ్యండి. ఎందుకంటే మనకన్నా మించింది మరొకటి లేదండి. ఇవన్నీ అవసరమా ఇప్పుడు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఖచ్చితంగా అవసరమండి. ఎలా పడితే అలా ఉండలేం కదా. ఇప్పుడు వయసు పెరిగిందని చెప్పి ఎలా పడితే అలా ఉంటున్నామా? మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకోకుండా ఉంటామా? తయారవ్వకుండా బయటికి వెళ్తామా? అవేమీ కాదు కదా. చక్కగా మన స్కిన్ని మనం కాపాడుకోవటంలో తప్పేమీ లేదండి. ఏ మాత్రం ప్రాబ్లంగా అనిపించినా సరే స్కిన్కి వెంటనే మీరు క్యూ స్కిన్ యాప్ని ఫాలో అవ్వండి. మీ ఫోటోని అప్లోడ్ చేస్తే వాళ్ళే అన్నీ అందులో వచ్చేసేస్తుంది. మనకి అప్పుడే అర్థమైపోతుంది, ఓహో నా ఫేస్లో ఏముందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనిపెట్టేసి డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేశారని మనకు ఆల్ ఆటోమేటిక్‌గా అర్థమైపోతుందనమాట అండి. ఓకేనా అండి? ఈ CureSkin కిట్‌ని కావాల్సిన వాళ్ళు చక్కగా డౌన్లోడ్ చేసి తెప్పించుకోండి.
न पितरो दत्ता उदायुषा स्वायुषो दत्ता उदायुषा स्वायुषोत्पर्यन् प्रसवेन प्रोहामे
అమ్మా వచ్చావా? ఉండొస్తాను ఉండొస్తాను. ఏమన్నా పెట్టారా అంకుల్ గారు? అమ్మా తల్లి,
मित्रावरुणो
ఏమండి?
घृतं ते प्रञ्जोतना अग्नये जातवेदसे सुदानो यानो मे पाहे ऊर्जस्योर्जं मये त्यक्षेतिरसि वामे श्रेष्ठा अमुत्रामुष्मिल्लोक इह च एकान्ते पाहि दोरस्रन्ये हरिषन्न पितुं कृणु सुपदायो नो स्वाहा पाट् अग्नये संपूर्णये स्वाहा सरस्वत्यै यशो भगिन्यै स्वाहा प्रते देवयभ्यः सूर्याय ओजो आदित्या उपस्थवा मुञ्चति सत्त्वा विमुञ्चति कस्मै त्वा विमुञ्चति कस्मै त्वा विमुञ्चति पोषाय रक्षस।
ఇదిగో నీ ఫేవరెట్ చపాతీ, దా దా దమ్మా దా దా. ఇదిగో చపాతీ, నీకు ఇష్టం కదా? నీకు చపాతీ ఇష్టం కదా? ఈ బ్రష్తో రుద్దుతాను, బ్రష్ ఎక్కడుందో కనపడలా. గుర్తుపట్టారుగా అండి, మన సూపర్వైజర్ గారు వచ్చారనమాట అండి. ఆమెకి ఏదో ఆహారం పెట్టి కొద్దిసేపు కబుర్లాడి పంపించి, మన పెరట్లో కాసిన అరటిపళ్ళు అండి, చక్కెరకేళి అరటిపళ్ళు. ఈరోజు హైదరాబాద్ వెళ్తాను అనమాట పిల్లల కోసం అని చెప్పి ఇంకో హస్తం కూడా కోయించదలుచుకున్నానండి. ఎందుకంటే ఇవి బాగా ముగ్గిపోయినాయి, ఇలా హస్తం నుంచి వచ్చేస్తున్నాయి అనమాట. కొంచెం పచ్చగా ఉన్నాయి కోయించామనుకోండి అక్కడ పండుతాయి అనమాట. అంటే అవి ఇలాగ తొడి మూడిని ఊరు తీసుకెళ్తే బాగోదునని చెప్పి ఇంకొక హస్తం కూడా కోయించాను. అరటిపళ్ళు అయితే ఎరువు పురుగు మందులు ఏమీ వేయలేదు కదండి, చాలా తీయగా చక్కగా బలంగా పెరిగినాయి అనమాట. వాటిని చూసుకున్నా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే హైదరాబాద్ వెళ్తున్నాను అంటే సంధ్య ఏమో ఆల్ మసాలా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, రొయ్యలు ఇటువంటివన్నీ అడుగుతుంది. వాళ్ళ నాన్నకి పెద్ద లిస్టు చెప్తారనమాట మనవాళ్ళలోనూ సంధ్య.
సరే, నేను ఆల్ మసాలా అన్నప్పుడల్లా మన వాళ్ళు అడుగుతూ ఉంటారండి, ఆల్ మసాలా అంటే ఏంటి అని చెప్పి. ఏమండి, నాన్ వెజ్ కూరలకు కానీ కొన్ని వెజ్ కూరలకైనా సరే వాడచ్చు, నో ప్రాబ్లం. ధనియాలు ఈ మసాలా అంతా వేసుకునే ఏ కూరలకైనా సరే ఈ మసాలాని యూజ్ చేయొచ్చు అనమాట అండి. ఇది నెల రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఉంటుందన్నమాట అండి. కొంచెం సంజుకి పని ఎక్కువ ఉంటుందండి. నా పనులు కూడా కొన్ని తను చూస్తూ ఉంటుంది. అంటే మెయిల్స్ చెక్ చేయటం, ఆన్సర్లు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని ఇన్వాయిస్లు అయ్యి పంపివి ఇటువంటివన్నీ ఉంటే సంధ్య చేస్తుందండి ఆ పనులన్నీ నాకు. పాపం దానికి అటు పని ఇటు పని అన్నీ వెరసి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఏదో బాక్స్ వేసినప్పుడల్లా కొద్దిగా ఇట్లా మసాలాలు ఇటువంటివన్నీ రెడీ టు కుక్గా పంపించేస్తే దాని వంట ఈజీ అవుద్దనే ఉద్దేశంతో పంపిస్తూ ఉంటాను అనమాట. ఈ ఆల్ మసాలా చేసుకోవటం చాలా ఈజీ అండి. ధనియాలు అంటే మేము కొలత ఎట్లా వేసుకుంటాం, మేము గుప్పిళ్ళతో వేస్తామండి. గుప్పిళ్ళు మీకు అంత ఐడియా ఉండదని ఒక ఐదారు స్పూన్ల ధనియాలకి ఒక రెండు స్పూన్లంత లవంగాలు వేసానండి. ఒక స్పూను యాలకులు వేసాను. ఒక గుప్పెడంత చెక్క వేశాను. సాధారణంగా జీలకర్ర కూడా వెయ్యమండి మేము. ఈవేళ ధనియాలు ఇంట్లోవే యూజ్ చేస్తున్నా, కొంచెం మెత్తగా ఉన్నట్లు, అంటే క్లైమేట్కో ఏమోనండి మెత్తగా ఉన్నట్టు అనిపించినాయి, అందుకనే కొద్దిగా డ్రై రోస్ట్ చేస్తున్నా. ఎందుకంటే అప్పుడు మనకి ఈజీగా నలుగుద్ది అనమాట. జీలకర్ర అయితే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి మాత్రం కంపల్సరీ. లవంగాలు, చెక్క, ధనియాలు, యాలుకలు ఈ నాలుగు మాత్రం మస్ట్. తర్వాత అల్లం వెల్లుల్లి క్వాంటిటీ కూడా అండి సమంగా తీసుకోవాలి. అంటే యాభై గ్రాముల అల్లం అనుకోండి, యాభై గ్రాముల వెల్లుల్లిపాయలు. మొత్తం వెల్లుల్లిపాయలు కాదు, వెల్లుల్లి రొబ్బలు అనమాట అండి. అలా అని ఈ రొబ్బల్ని పై పొట్టుతో సహా ఒలిచేయాల్సిన అవసరం కూడా లేదండి. మధ్యలో ఉంటుంది చూడండి ఆ స్టెమ్ లాంటిది, అవి తీసేస్తే సరిపోద్ది. ఉట్టి పాయలు పాయలు తీసుకుంటే సరిపోతుంది అనమాట. అల్లం యాభై గ్రాములు, వెల్లుల్లి యాభై గ్రాములు, లేదా అల్లం వంద గ్రాములు, వెల్లుల్లి వంద గ్రాములు ఇలా తీసుకోవాలన్నమాట అండి. ఈ రేషియోలో మనకి ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా అదే క్వాంటిటీతో తీసుకోవాలి. అంటే ఈ ఆల్ మసాలాలో ఇవన్నీ కాకుండా అయినా ఉట్టి అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసి డబ్బాలో పెట్టుకుంటాం కదండి, అది కూడా అంతే. ఎంత అల్లం అయితే అంత వెల్లుల్లి తీసుకోవటం మంచిదనమాట. అది మీకు కరెక్ట్ లెక్క. ఏ కూరకైనా వాడేయచ్చండి, వెజ్ నాన్ వెజ్ అన్ని కూరల్లోకి వాడుకోవచ్చు. మనకి మార్కెట్లో దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఒక్కసారి మనం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా కూరలో అంత స్పూనుడు వేసుకుంటే గుమ్మని ఉంటుందండి వాసన. ఎందుకంటే మార్కెట్లోది కొంచెం ప్రిజర్వేటివ్స్ వాడతారనమాట, అందువల్ల వేరే స్మెల్ వస్తుందండి. నాకైతే అసలు ఎప్పుడన్నా సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పేస్ట్, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అని ఇటువంటివన్నీ ప్యాకెట్లో యూస్ చేస్తే నాకు అస్సలు నచ్చదండి. అదేదో వాసన వస్తుంది, ఇదేదో సువాసన వస్తుంది ఇట్లా అంటూ ఉంటాను అనమాట.
మనకెందుకండి, చక్కగా మనకి అయితే ఫ్రెష్గా చేసుకుని ఒక డబ్బాడు పెట్టుకున్నాం అనుకోండి, అంత చిన్న స్పూనుడు వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అలానే అల్లం కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తే, నీళ్ళతోటి కడిగేస్తే సరిపోద్ది. ఒక్కోసారి ఆ అల్లం ముక్కల మధ్యలో చిన్న మట్టి ఉండే అవకాశం ఉంటుందండి. ఏ మాత్రం మట్టి ఉన్నా కూడా మనకి అల్లం వెల్లుల్లి అంతా కూడా మట్టి వాసన వచ్చే ప్రమాదం ఉంటుందండి. అందువల్ల వీలైనంత మటుకు అల్లాన్ని చాలా బాగా శుభ్రం చేసుకోండి. అంటే పొట్టు తీసేసేలానే శుభ్రం చేసుకోండి, బెటర్. ఇక మనకి మిక్సీలో వేసుకోవటానికి శుభ్రం చేసిన అల్లాన్ని ముక్కలు కోసేసి మిక్సీలో వేసుకుని, ఇప్పుడు నేను ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్టు అలానే ఆల్ మసాలాకి రెండిటికి కూడా కొలత వేసాను అనమాట. అంటే వంద గ్రాముల అల్లం అనుకోండి, యాభై గ్రాముల అల్లం యాభై గ్రాములు వెల్లుల్లి ఏమో ఆల్ మసాలాకి, ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్కి మిగతా యాభై గ్రాములు అల్లం యాభై గ్రాములు వెల్లుల్లి అలా అనమాట. అంటే మీకు లెక్క కోసం చెప్తున్నాను అనమాట అండి. ఇది యాభై గ్రాములు కాదు, ఎక్కువే. అంటే పావు కిలో పావు కిలో తెచ్చారన్నమాట మా వారు. అలానే ఉదయమే రొయ్యలు కూడా వెళ్ళి తెచ్చారు. ఇళ్ళమ్మట రాలేదండి ఈసారి, మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు. కొద్దిగా ఖరీదుగానే అనిపించినాయండి, ఐదు వందల రూపాయల రొయ్యలు అనమాట. ఇలా రొయ్యల్ని ఆయిల్ ఇచ్చేసేస్తామన్నమాట. అందులోనే అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే బాగుంటుంది. ఇంకా కలుపు కూరలన్నిటిల్లోకి అలా ఓ గుప్పెడు రొయ్యలు తీసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరికీ ఈ కలుపు కూరల పిచ్చేనండి. దోసకాయ రొయ్యలు, టమాటా రొయ్యలు, వంకాయ రొయ్యలు, గోంగూర రొయ్యలు, చింతకాయ రొయ్యలు, ఆ రొయ్యలు, ఈ రొయ్యలు అన్నిటిల్లోనూ కాయగూరలన్నిటిల్లో అన్ని రొయ్యలు వేస్తే మా అల్లుడు గారికి కూడా చాలా ఇష్టం అనమాట. సంధ్య హస్బెండ్ శ్రీధరు ఏమీ అడగరు, అడుగుతారట బాక్స్ వచ్చినా ఒకవేళ మేము వెళ్ళినా సరే సంధ్య అని అంటారంట, రొయ్యలు తెచ్చారా అత్తయ్య అని అడుగుతారంట. ఆయన అసలు ఏది అడగరండి, అలాంటిది రొయ్యలు మాత్రం గుర్తుంచుకుని అడుగుతారంట, అంత ఇష్టం అనమాట. అందుకనే కొద్దిగా కంపల్సరీ ఆ రొయ్యల్ని పంపిస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ఈ డ్రై రోస్ట్ చేసినవి అన్నీను వేసేసి మిక్సీ పట్టేస్తే అసలు ఆ స్మెల్లే మీకు తెలిసిపోతుందండి. మంచి వాసన వస్తూ ఉంటుంది మసాలా, చక్కటి కమ్మని వాసన వస్తుంది అనమాట, కూర వాసన. మనం దీన్ని కూరలో వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇంకెవరికన్నా కావాలంటే చక్కగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ధనియాలు అవి కంపల్సరీ ఏపాలి అని ఏమీ లేదండి. ఒకవేళ మీకు ఏమైనా మెత్తగా అట్లా ఉన్నాయి, ఈ క్లైమేట్కి అట్లా ఉంటాయి కదా, అలా అయితే కొంచెం డ్రై రోస్ట్ చేసుకోండి, చక్కగా ఈజీగా నలిగిపోతుంది. ఏపినవి ఒక స్మెల్ ఉంటుందండి మసాలా, ఏపకుండా పచ్చియే గ్రైండ్ చేస్తే ఒక స్మెల్ ఉంటుందన్నమాట. మీ ఇష్టం, మీకు రెండు బాగుంటాయి, మీకు ఏది నచ్చితే అట్లా చేసుకోండి.
హైదరాబాద్కి ప్రయాణం అవుతున్నాను కదా, ఇగోండి లగేజ్, రెండు బ్యాగ్స్ అంతే. ఓకే, ట్రైన్కి టైం అయిపోతుంది, పదండి. అమ్మా తల్లి వెళ్ళొస్తా, సాయి వెళ్ళొస్తా, ఆపేయండి.
వినాయక వెళ్ళొస్తాను తండ్రి. చిట్టి ఇల్లు చూసుకుంటా ఉండు.
సూపర్వైజర్ గోవు, లక్ష్మీ గోవు, మహాలక్ష్మి గోవు రెండు అక్కడ ఉన్నాయి చూసారా? అమ్మా తల్లి, మావుళ్ళమ్మ తల్లి, వెళ్ళొస్తానమ్మా.
అందరికీ బాయ్ చెప్పుకుంటూ రైల్వే స్టేషన్‌కెళ్ళేసరికి ఈ బుజ్జాయిలు అక్కడున్న పేదవాళ్ళకి ఆహారం పంచిపెడుతూ ఉన్నారనమాటండి. క్రిస్మస్ డేస్ కదా ఇవి. రోజుకి ఒక ప్రాంతంలో ఫుడ్ డొనేట్ చేస్తూ ఉన్నారంట. వాళ్ళందరినీ కూడా పలకరించి వాళ్ళకి బాయ్ చెప్పి ట్రైన్ ఎక్కాననమాటండి. కళ్ళు మూసుకుని పడుకుంటే కళ్ళు తెరిచేసరికి మౌలాలీలో ఉన్నానండి. సంధ్యమ్మ ఎప్పుడు మౌలాలీలో ఆగితే వెంటనే దిగమ్మా అని చెప్పుద్ది. ఈసారి బాగానే ఆగిందండి, దిగాను. కానీ ప్లాట్ఫామ్ చివరనున్నదనమాట అండి. నాకేమో లగేజ్ ఉన్నది, ఒక బ్యాగు, ఇంకొక బరువు బాక్స్ ఉన్నదనమాట. ఎవ్వరూ లేరు. ఎవరో సాయం పడతారా అని చూస్తూ ఉంటే ఒక ఆయన ఆ రైల్వేలోనే జాబ్ చేస్తారటండి. ఆయన పలకరించారు. మా బ్యాగ్ నేను తెస్తానులే రండి అని చెప్పి ఆయన పలకరించారు. ఏమంటే భగవంతుడిని ఇలా తలుచుకోగానే ఎవరో ఒకళ్ళని సాయం పంపిస్తాడు చూడండి. అది మాత్రం నాకు గొప్ప నిదర్శనంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇగో వీరే హెల్ప్ చేశారనమాట అండి. ఇంతలోకి సంధ్యమ్మ కూడా వచ్చేసింది. హ్యాపీగా సంధ్య ఇంటికి వెళ్ళిపోయామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.